Raghava Lawrence పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. నటుడిగా, Choreographer గా, దర్శకుడిగా, నిర్మాతగా దక్షిణాది సినిమా ప్రపంచంలో తనదైన ముద్ర వేశారు. హిట్టు, ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో అలరించారు. కానీ కొన్నాళ్లుగా లారెన్స్ సినిమాల్లో అంతగా కనిపించడం లేదు. హీరోగా వెండితెరపై సందడి చేయడమే కాకుండా సహాయ కార్యక్రమాలు చేస్తూ ఎందరినో ఆదుకుంటున్న మనసున్న మనిషిగానూ లారెన్స్ గుర్తింపు పొందాడు. సొంతంగా ఆశ్రమాలు కట్టి ఎందరో అనాథలు, వృద్ధులు, పేదలకు నీడనిచ్చారు. ఎందరో అనాథలకు అన్నగా నిలిచి వారికి చదువు చెప్పించి ప్రయోజకులను చేసిన ఘనత లారెన్స్కు ఉంది. అయితే మాస్ సినిమా టైంలో రవి రాథోడ్ అనే ఓ చైల్డ్ ఆర్టిస్టును దత్తత తీసుకుని లారెన్స్ చదివించాడు. అయితే అతడి పరిస్థితి తారుమారు కావటంతో మళ్లీ తన దగ్గరకు వచ్చేయమని లారెన్స్ కబురంపాడు. విక్రమార్కుడు, మాస్ సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టుగా కనిపించాడు రవి రాథోడ్. మాస్ సినిమా సమయంలోనే రవి తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. దీంతో ఆ పిల్లాడిని లారెన్స్ దత్తత తీసుకుని బడిలో చేర్చి సాయం చేశాడు. కానీ ఆ పిల్లాడు బడిలో నుంచి తప్పించుకుని పోవటంతో అతడికోసం లారెన్స్ వెతుకుతూనే వచ్చారు. తాజాగా ఆ పిల్లాడి జాడ దొరకడంతో సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ పోస్ట్ చేశారు లారెన్స్. ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్కు రవి రాథోడ్ ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో లారెన్స్ గురించి మాట్లాడుతూ ఇప్పుడు ఆయన దగ్గరకు వెళ్తే కొడతారో తిడతారో అనే భయం ఉందంటూ చెప్పుకొచ్చారు. ఈ వీడియో కాస్త లారెన్స్ దగ్గరకు చేరింది. ఇది చూసిన లారెన్స్ తనను కలవాలని ట్వీట్ చేశారు. నిన్ను ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. కన్నీళ్లు ఆగడం లేదు. మాస్ సినిమా టైంలో నిన్ను బడిలో చేర్చాను. మరుసటి ఏడాది నుంచి నువ్వు కనిపించకుండా పోయావు. నాటి నుంచి నిన్ను వెతుకుతూనే ఉన్నాను. మళ్లీ నిన్ను చూడడం సంతోషంగా ఉందిరా. నేనేమీ అనను. ఒకసారి వచ్చి కలువు. నిన్ను చూడాలి అంటూ ట్వీట్ చేశారు లారెన్స్. ప్రస్తుతం ఆయన వేసిన పోస్ట్ అందరినీ కదిలిస్తోంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: కనీసం ముగ్గురు పిల్లల్ని అయినా కనండి మహాప్రభో. మస్క్ ఆవేదన, లాయర్, క్లాసికల్ డ్యాన్సర్, ఇంకా చాలా. దిల్ రాజు వైఫ్ the దిమ్మతిరిగే బ్యాక్గ్రౌండ్. అందం కోసం ప్రాణాల మీదికి పిచ్చి పని చేసిన హీరోయిన్. పెళ్లి పేరుతో ఎవరికో నా ఆస్తి ఇవ్వలేను, అందుకే పెళ్లి చేసుకోను. చిల్లర లేదన్న ప్రయాణికుడు. చితక బాదిన మహిళా కండక్టర్.